ఈరోజు పత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కారణం ఏంటంటే, గ్రేటర్ హైదరాబాద్లో ఏదైతే మన శంషాబాద్ మున్సిపాలిటీని విలీనం చేయడం జరిగింది. ఈ విలీనాన్ని సరైన పద్ధతిలో ఏదైతే ఓటర్ల ప్రాతిపదికకు కానీ మరియు మన జనాభా ఆధారితకు కానీ ఏరియా వైజ్ కానీ ఇవి చేసిన విధానం సరిగ్గా లేదు. మరియు ఏదైతే ప్రజలకు ఏదైతే ఇబ్బందులు జరుగుతున్నాయో, ఇక్కడున్న గ్రామం ఇంకా మున్సిపాలిటీలోకి వెళ్ళి మొన్ననే గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీలోకి వచ్చింది. మున్సిపాలిటీ తర్వాత ఎట్లాంటి డెవలప్మెంట్ లేవు. మరియు ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ ఉంది, ఎయిర్పోర్ట్ కూడా గతంలో మున్సిపాలిటీలో కలపలేదు. ఇప్పుడు గ్రేటర్లో కూడా దాన్ని చూపిస్తున్నారు తప్ప గ్రేటర్లో కూడా దాన్ని ఉన్నదో లేదో కూడా ఇప్పటివరకు సరైన మార్గం లేదు. ఎయిర్పోర్ట్ తోటి డబ్బులు వస్తాయని చెప్పి అప్పుడు మున్సిపాలిటీ ట్యాక్సెస్ వస్తాయని ఆలోచన చేసి అది కూడా లేదు. దాంతోపాటు ఏదైతే పబ్లిక్ ఇంకా ఏ ఏ విధమైన డెవలప్మెంట్స్ ఇక్కడ లేవు. శానిటేషన్ కానీ, రోడ్స్ కానీ, మరియు దేనికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఐదారేళ్లలో ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. అదే జరగని విధంగా అందరికీ అప్పటికే ట్యాక్సులు పెరిగినాయి. ఈ ట్యాక్సులు పెరిగిన కొన్ని రోజులు కాలేదా మళ్ళా ట్యాక్సులు ఇప్పుడు గ్రేటర్ వల్ల డబల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరియు దాంతోపాటు ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ 111 జీవోలో ఇప్పటివరకు ఎలాంటి అభివృద్ధికి నోచుకొని ప్లేస్ను 111 జీవో ఉన్నదాన్ని గ్రేటర్లో కలపడం చాలా విడ్డూరకరమైన విషయం. గ్రేటర్ వల్ల ఈడ జరుగుతున్న సామాన్య ప్రజలంతా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పటికే వ్యాపారాలు లేక మరియు ఉద్యోగాలు సరిగా లేక అందరూ రోడ్ల పాలైన పరిస్థితి ఉంది. కనుక ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేయాలి. మరియు దాంతోపాటు ఈడ రెండే కార్పొరేషన్లు, రెండే వార్డులు చేసిర్రు. ఈ రెండు వార్డులకు ఏదైతే జరుగుతున్నాయో, గతంలో హైదరాబాద్లో కొన్ని 15,000 ఓట్లకు, 20,000 ఓట్లకు ఒక వార్డు ఉన్నది. అట్లా ఈడ ఇప్పుడు దాదాపు సుమారు 30 నుంచి 40 వేల ఓట్లకు ఒక వార్డు అవుతుంది. కనుక దీన్ని వెంటనే ఆలోచన చేసి 15,000 ఓట్ల చొప్పున ఒక వార్డును తయారు చేస్తే చాలా బాగుంటుంది. ప్రజలకు అభివృద్ధి జరిగే అవకాశాలు పెరుగుతాయి. మరియు దాంతోపాటు ఏదైతే ఈ జోన్ను తీసుకుపోయి చార్మినార్ జోన్ కలపడం చాలా చాలా అది ఆశ్చర్యకరమైన విషయం. చార్మినార్ ఎక్కడ, శంషాబాద్ ఎక్కడ? ఇది పేరుకే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయింది తప్ప శంషాబాద్కు ఎలాంటి డెవలప్మెంట్స్ లేవు, ఎలాంటి విధమైన సౌకర్యాలు లేవు.